Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి కొన్ని టిప్స్ అయితే తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్ లేకపోయినా కరివేపాకు ఫ్రెష్గా ఉండాలి అంటే బయట ఒక గ్లాస్ నీళ్ళల్లో కరివేపాకు కొమ్మను కానీ వేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు కరివేపాకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, రాగి ఇత్తడి పాత్రల్ని కడగడానికి మనము చాలా కష్టపడిపోతూ ఉంటాము. పీతాంబర్లు అలాగే చింతపండు ఇవన్నీ వేసి రుద్దుతూ ఉంటామన్నమాట, చేతులు అరిగిపోయేలాగా. అలాంటిది ఏమీ అవసరం లేదండి. ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న దానితోనే మనం క్లీన్ కానీ చేసుకోవచ్చు. అది ఎక్కువ రుద్దాల్సిన పని లేదు, అలా టచ్ చేస్తే చాలన్నమాట. రాగి ఇత్తడి పాత్రలు ఇట్టే మెరిసిపోతాయి. దీనికి కావాల్సింది ఒక స్పాంజ్ లాంటి స్క్రబ్బర్ అయితే తీసుకోవాలండి. తీసుకొని దానిపైన హార్పిక్ వేసుకొని ఇంకా పాత్రల పైన అలా అంటే చాలన్నమాట. ఇలా మనకి తల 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 మెరిసిపోతాయి. ట్రై చేసి చూడండి. హండ్రెడ్కి two percent two hundred percent ఇదైతే వర్క్ అవుతుందన్నమాట. చాలామంది ఇది చూసిన తర్వాత అయ్యో ఇన్ని రోజులు చేతులు అరిగిపోయేలాగా ఇత్తడి రాగి పాత్రల్ని క్లీన్ చేసామే, ఇది బాగా వర్క్ అవుతుంది అని ఆశ్చర్యపోతారు. మీరు కానీ ట్రై చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అర్ధం చెంబునైతే నేను అలా రుద్ది చూపిస్తున్నాను. మిగతా చెమ్ముకి అర్ధం చెమ్ముకి మనకి డిఫరెన్స్ అనేది ఈజీగా తెలుస్తూ ఉంది. ట్రై చేయండి. ఇదైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మనకి వర్క్ అవుతుందన్నమాట. మా దగ్గర ఇలాంటి స్పాంజ్ లాంటి స్క్రబ్బర్ లేదు, ఇప్పుడు మేము ఎలా క్లీన్ చేయాలి అనుకుంటున్నారా? ఒక క్లాత్లో అయినా సరే అండి హార్పిక్ వేసుకొని మీరు క్లీన్ చేసుకోవచ్చు. చేతులకి గ్లౌజ్ కావాలన్నా కూడా వేసుకొని మనం ట్రై చేయొచ్చండి. చేతులు ఒకవేళ మంట పుడతాయి అనుకుంటే, లేదు మాకు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఇలాగే ట్రై చేయొచ్చు. ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, తినుబండారాలు పిల్లల కోసం మనం చేస్తూ ఉంటాము. అలా చేసి బాక్స్లో పెట్టినప్పుడు ఆ బాక్స్ చుట్టూ చీమలు అనేటివి తిరుగుతూ ఉంటాయన్నమాట. అలా చీమలు తిరగకుండా ఉండాలి అంటే వెనిగర్ని ఒక మూతలో వేసుకొని అలాగే ఒక క్లాత్ పెట్టి డిప్ చేసి, ఇప్పుడైతే ఆ పాత్ర ఉంది కదండి, మనం తినుబండారాలు స్టోర్ చేసాము, ఆ బాక్స్ మొత్తం ఈ విధంగా పూసేసామనుకోండి, ఆ దరిదాపుల్లోకి చీమలు అనేటివి రానే రావన్నమాట. ట్రై చేసి చూడండి. ఒక్కొక్కసారి మనకి వంటింట్లో గిన్నెకి కూడా చీమలు పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా బయట తిన్నప్పుడు కానీ ఏదైనా మనకి వంటని ఫుడ్ తిన్నప్పుడు కానీ కడుపులో నొప్పిగా అలాగే గ్యాస్ట్రిక్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు చేతిలో బొటనవేలికి మధ్యలో అండి పెన్ను తీసుకొని ఇలా మనం ప్లెజర్ చేస్తూ ఉండడం వల్ల అయితే ప్రెజర్ ఇవ్వడం వల్ల ఆ నొప్పి అనేది తగ్గిపోతుందనమాట. ట్రై చేసి చూడండి. ఇది ఆల్రెడీ యూస్ చేసాం కాబట్టి మళ్ళీ చెప్తున్నాము, చాలా బాగా వర్క్ అవుతుందనమాట. మరొక టిప్ వచ్చేసండి, దోశల పెనమని అప్పుడప్పుడు మనం పైన పెట్టేస్తూ ఉంటాం కదండి యూస్ చేయనప్పుడు. అది యూస్ చేయనప్పుడు సిలిం పట్టేస్తుంది. అలా సిలిం పట్టినప్పుడు బయటికి తీసి కొంచెము ఆయిల్ అనేది అప్లై చేసి దాని తర్వాత క్లీన్ చేసుకొని మనము దోశలు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయన్నమాట. సిలిం పట్టిన వెంటనే మనము దాన్ని తీసేసి సోప్ వేసేసి కడిగేస్తూ ఉంటాం కదండి. అలా కాదనమాట, ఒకసారి ఆయిల్ అప్లై చేసి తర్వాత క్లీన్ చేసి వేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇంట్లో ఛార్జర్ వైర్ అనేది మనం ఇలా వదిలేస్తూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాళ్ళు తీసి నోట్లో పెట్టుకుంటారన్న భయం అయితే మనకి ఎక్కువగా ఉంటుంది కదండి. బట్టలకి మనము క్లిప్స్ పెడుతూ ఉంటాం కదండి, అలాంటి క్లిప్ ఒకటి తీసుకొని దానికి డబుల్ టేప్ అనేది అతికించాలండి. అతికించుకొని ఇది పై వైపుకు ఉండేలాగా మనము స్విచ్ బోర్డు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వైర్ని చుట్టి అందులో పెట్టేసామనుకోండి, ఇంకా కిందకైతే రాదు, పిల్లల నోట్లో పెట్టుకుంటారన్న భయం కూడా మనకు ఉండదనమాట. ఇంకా చూడటానికి నీట్గా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఓల్డ్ పిల్లో కవర్ ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ ఓల్డ్ పిల్లో కవర్లో ఒక బకెట్ పెట్టాలన్నమాట. బకెట్ పెట్టేసి the pillow cover ఉంది కదండి, దీన్ని అయితే బాగా తొడిగేసేయాలి పైకి వచ్చేంత వరకు. పిల్లలు మనకి టాయ్స్ని ఇల్లంతా పడేస్తూ ఉంటారు కదండి, వీటిని సర్దలేక మనమైతే నానా తంటాలు పడుతూ ఉంటాము. అంతేకాదు ఎక్కడంటే అక్కడ పడేయడం వల్ల వాటికి దుమ్ము అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా ఈ విధంగా ఈ బకెట్లో ఈ టాయ్స్ని అన్నీ వేసేసి పైన ముడి పెట్టేసి ఎక్కడైనా పెట్టామనుకోండి, వీటిపైన ఎక్కువ దుమ్ము ధూళి అనేది చేరకుండా ఉంటుంది. పదే పదే మనము టాయ్స్ని క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు నచ్చితే కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.